నేనే కానీ సూపర్ సిక్స్ అవన్నీ చేపిస్తా అది చేయించడమే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి నేను అండగా ఉంటా చేపించే బాధ్యత నాది ఇప్పటికే మీరు చూశారు ముప్పై రోజులు కూడా రాలేదు వచ్చిన వెంటనే నేను చెప్పిన ప్రకారం పింఛన్లు పెంచాం మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అది పేదవాళ్లపై నుండే ప్రేమ ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే మా తమ్ముళ్లకు ఉద్యోగాలు లేవంటే మెగవ డీఏసీ హామీ ఇచ్చాం మొదటి సంతకం పెడతానని చెప్పాను మొదటి సంతకం పెట్టాను క్యాబినెట్ మొదటి క్యాబినెట్ లో పెట్టాను ఆమోదించి నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మూడోది మీ భూములన్నీ కొట్టేయాలనుకున్నాడు కొట్టేయాలనుకుంటే నేను ఆ రోజు హామీ ఇచ్చాను మీరు ఏం భయపడద్దండి ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు ల్యాండ్ గ్రావింగ్ యాక్ట్ ఇది జగన్ వేసిన పెద్ద స్కెచ్ ఇది దీన్ని ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తా రద్దు చేస్తానని చెప్పి రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్లు నూట ఎనభై క్యాంటీన్లు నూట ఎనభై మూడు ఉన్నాయి ఆగస్టు పదైదు నుంచి ప్రారంభిస్తాం పేదవాడికి అన్నం పెడతాం పేదవాడికి అన్నం పెడితే సహించలేని మనస్తత్వం ఈ ఆయన కూడా నేను చెప్పకూడదు ఇప్పుడు చెబితే చాలా చిన్నగా ఉంటుంది అలాంటి వ్యక్తి వీళ్ళంతా సైకో మా తమ్ముళ్ళ మరిచిపోలేదు మర్చిపోతే భయంకరం నేను మొన్న కూడా చెప్పా అందరితో మాట్లాడుతున్న ప్రపంచం అంతా అందరూ మీరంటే మాకు అభిమానం ఉంది మీ మీద నమ్మకం ఉంది మేము ఉంటున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ అది లేస్తే ఏమవుతుంది కాబట్టి అది కూడా ఆలోచించమండి చెప్పాను ఆ భూతానికి భూత వైద్యం చూసుకుంటున్నారు శాశ్వతంగా భూతాన్ని వదిలించే బాయ మా ప్రజానేకానికి అప్ప చెప్పాలని చాలా స్పష్టంగా చెప్పాను ఆ భూతాన్ని పూర్తిగా కంట్రోల్ చేసేది భూత వైద్యులు మీరే అది గుర్తుపెట్టుకోవాలి అది కంట్రోల్ చేసి ముందుకు పోదాం అదే సమయంలో మా తమ్ముళ్ళందరికీ ప్రజలందరికీ మీ ఆదాయం పెంచే మార్గం అదే నైపుణ్య అభివృద్ధి కోసం సెన్సస్ తయారు చేస్తున్నాం అందులో ఏ విధంగా మీ ఆదాయం పెరుగుతుంది యువతకు ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి ప్రపంచం మొత్తం రాణించాలంటే ఎలాంటి నైపుణ్యం మీకు కావాలో అది పిచ్చే బాధ్యత మాది దానికి కూడా శ్రీకారం చుట్టావని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అన్నింటికంటే ముఖ్యంగా ఇసుక ఉచిత ఇసుక ఫ్రీ ఏ తమ్ముళ్ళు ఎన్నికల ముందు చెప్తాను ఫ్రీ ఇసుక ఇస్తానన్నాను ఉచిత ఇసుక ఇస్తాన్నా మాట నిలబెట్టుకున్న పార్టీ ఎన్డీఏ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరందరూ ఒక పక్క నా మీద కానీ పవన్ కళ్యాణ్ గారి పని కానీ నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాలు ఎన్డీఏ చెప్పిన విషయాలన్నీ కూడా మీరు నమ్మారు పూర్తిగా విశ్వసించారు మాకు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించారు మేమందరం కూడా మీకు రుణపడున్నాం తప్పకుండా మీ రుణం తెచ్చుకుంటాం ఎట్టి పరిస్థితులు అన్న ఆలోచన ఒకటి ఆంధ్రప్రదేశ్ ని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయాలనేది ఏ కైక ధ్వేయం ఇప్పుడు ఎక్కడున్నాయంటే అందరికంటే వెనుక ఉన్నాం మొన్న జీతాలు కూడా ఇవ్వలేము పెన్షన్లు ఇవ్వలేమంటే నేను ఒకటే చెప్పా ఏం చేస్తారో నాకు అనవసరం ఒకే రోజు పెన్షన్ ఇవ్వాలి అందరికి ఇవ్వాలని వాలంటీర్స్ ఉంటేనే అని చెప్పిన పెద్ద మనిషి బుద్ధి చెప్పాలని సచివాలయ సిబ్బందితో ఒకే రోజు ఇచ్చాం ఓకే అందుకని సచివాలయం సిబ్బందితో ఒకే రోజు పింఛన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని జీతాలు ఇవ్వలేమంటే సాధ్యం కాదని ఒక పక్క పింఛన్లు ఇస్తూనే ఇరవై పక్క ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇచ్చాం రెండు కూడా చేశామంటే అది పార్టీకి ఉండే కమిట్మెంట్ తప్పకుండా చేస్తాం మీరు కూడా ఒకటే చెప్తున్నా రోజు నేను ఉత్సాహం చూశాను ఊర్లు ఊర్లు కదిలిచ్చారు మనస్సు నిండా అభిమానమే ఎంత అభిమానం ఉందంటే ఆ అభిమానాన్ని పూల వర్షం కురిపించి బ్రహ్మాండంగా మాకు స్వాగతం పలికారు నేను మిమ్మల్ని గోడేది ఒకటే మేము పనులు చేస్తాం మీరు ఆలోచించి అవి ఇన్ని ఏ విధంగా అమలు చేస్తున్నా చూసుకోండి నేను చెప్పేది మా నాయకులు చెప్పే మాటలు కూడా మీరు అనండి ఇన్ని మీరు సహకరించండి మీ యొక్క శ్రేయస్సే మా అభిమతం దానికోసమే పనిచేస్తాం ఏ పని చేసినా ఈ రోడ్లన్నీ చూస్తున్నా ఏం చేయాలని నాకే అర్థం కావడంలా ఆ గొయ్యల్లో యువన పూడ్చంలో ఎవరిని పూడ్చాలి ఆ గుహల్లో ఆ గుహలు పెట్టిన వాళ్ళు పూడ్చాలి ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నాయి